కూటమి ప్రభుత్వ పాలన చూసి ఓర్వలేకనే వైసీపీ నీచపు రాజకీయాలు చేస్తోందని జనసేన నేత సందు పవన్ ఆరోపించారు. మాజీ సీఎం జగన్ కు ప్రతిపక్ష హోదా లేకుండా చేయడంతోనే ప్రతీకారం తీర్చుకుంటున్నారని మండిపడ్డారు. వైసీపీ నాయకుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
రానున్న రోజుల్లో ప్రజలు తిరగబడతారు. ఎందుకనంటే ఈ ఆంధ్రప్రదేశానికి అన్ని కులాలను కలుపుకుని అన్నదమ్ముల్లాగా మతాలను కలుపుకుని కలిసి కట్టుగా పండుగ వాతావరణం చేసుకుంటా ఉంటారు ఏ కార్యక్రమం వచ్చినా. ఇలాంటి ఆంధ్రప్రదేశ్లో మీరు మీ మూర్ఖత్వంతో కిందటిసారి రాష్ట్రం మొత్తం పిచ్చి పట్టినట్టు మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా పవన్ కళ్యాణ్ మీద కనపడి తిడతమేగా బూతులు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని తిడతమేగా బూతులు మీ పని అది కదా. అసహించుకున్న జనం మళ్ళీ స్టార్ట్ చేశారు మీ గేమ్. ఇది మంచి పద్ధతి కాదని చెబుతూ మీరు గనక ఇలాంటి ప్రయత్నాలు మళ్ళీ మళ్ళీ చేస్తే గనక మళ్ళీ పాతాళంలో మిమ్మల్ని తొక్కేస్తారని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి సూపర్ 6 పథకాలను సక్సెస్ఫుల్గా రన్ చేసి ఎంతో అభివృద్ధి చేస్తుంటే వైసీపీ నాయకులకు ఎలా కూటమి ప్రభుత్వం మీద బురద రుద్దాలి, ఎలా కూటమిని విడదీయాలి, వీళ్ళలో చిచ్చులు ఏ రీతిగా పెట్టాలని ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తుంది. ఎక్కడ అవకాశం కుదరట్లేదు. సూపర్ 6 దాటి సూపర్ 7 వాహనమిత్ర కూడా విడుదల చేశారు. ఈ క్రమంలోనే పర్సనల్గా గొడవలు జరిగితే మచిలీపట్నం నియోజకవర్గంలో ఆ గొడవలైన చోటకు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని భయంకరంగా తిట్టిన వ్యక్తి, తిట్టరాని మాటలు తిట్టిన వ్యక్తిని మందలించాల్సింది పోయి, వాళ్ళను వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తిని గద్దించాల్సింది పోయి కులాన్ని అడ్డం పెట్టుకుని కులాన్నే టార్గెట్ చేసి పార్టీలో పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు వచ్చే రీతిగా, కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే రీతిగా మాట్లాడి కులాన్ని హైలైట్ చేసి మనుషుల మధ్యలో చిచ్చులు రేపే విధంగా ప్రయత్నం చేస్తున్న పేరు నాని గుడివాడ వచ్చి పారిపోయావు. చెప్పుకునే దిక్కులేదు నీకు గుడివాడ నియోజకవర్గంలో. నీ కులమే నిన్ను తరిమి కొట్టింది. ఎందుకు కొట్టింది?
నీ వ్యక్తిత్వం, నీ యొక్క క్యారెక్టర్ ఎలాంటిదో తెలుసు కాబట్టి నీ కులం నీకు సపోర్ట్గా ఉండాలి. అలాంటిది ఇలా కులాల మధ్యన చిచ్చు పెట్టేవాడు కాబట్టి మీ వాళ్ళే నీకు దూరం అయిపోయారు. అర్థం చేసుకుని తెలుసుకుని మీకు తెలిసిన సలహాలు ప్రభుత్వానికి తెలియజేసి ఇంకా ఇంకేమైనా చెప్పండి. అంతేగాని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని కార్యక్రమాలు చేశారో మీరు ఏం చేయలేదో మీరు చెప్పండి. మీరు లోకేష్ బాబు గురించి మాట్లాడితే రెడ్ బుక్ ఎక్కడ ఓపెన్ చేస్తాడని చెప్పేసి సైలెంట్ అయిపోయారు. మృదు స్వభావి, మంచి మనిషి, ఏం మాట్లాడాడని పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఇళ్ళకొచ్చి దాడి చేయాల్సిన పరిస్థితి అప్పుడు ఉంటుంది. తెలుసుకోవాల్సిందిగా హెచ్చరిస్తున్నాం. గుర్తుంచుకో పేరునాని, ఇంటి దాకా రప్పించుకోవద్దు. అది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని, అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలాలను చూసి ఓర్వలేనటువంటి 11 మెంబర్లు కలిగినటువంటి పార్టీ, కుయుక్తులు కుతంత్రాలతో నడిచేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయే ప్రజలు ఓడగొట్టారని చెప్పని రాష్ట్ర ప్రజానీకం మీద కక్షగట్టి రాష్ట్ర ప్రజానీకాన్ని మరోసారి బలిపశువులు చేయటానికి కొత్త తరహా రాజకీయానికి తెరలేపింది. గడిచిన 40 సంవత్సరాలుగా ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుంచి కూడా, నేటి పరిస్థితి కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుంచి కూడా కృష్ణా జిల్లాలో కులాల ఐక్యతతో మెలిసేటువంటి జనాభా ఎక్కువ. ఇదే కృష్ణా జిల్లాలో SC, ST, BC, minority, OC కేటగిరీకి సంబంధించిన అందరూ కూడా అన్నదమ్ముల్లాగా ఇక్కడ కలిసిమెలిసి ఉన్నారు. అందుకనే విభజన జరిగిన ఆంధ్రప్రదేశ్లో కూడా అత్యధిక శాతం అభివృద్ధి జరిగింది అని అనటానికి కృష్ణా జిల్లా చాలా బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తారు. ఎందుకనంటే దానికి ఒకటే కారణం, ఇక్కడ కులాలు ఐక్యతగా ఉంటాయి. వీళ్ళింట్లో శుభకార్యానికి కులం చూడకుండా మతం చూడకుండా వాళ్ళనే ఆహ్వానిస్తారు. వాళ్ళు అదేవిధంగా తోటి వారిని గౌరవించే ఇక్కడ సాంప్రదాయం కృష్ణా జిల్లా. ఇలాంటి కృష్ణా జిల్లాలో రాజకీయాలకు పురిటిగడ్డగా ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు మమ్మల్ని ఓడించారు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకోకుండా మమ్మల్ని చేదరించుకున్నారనేటువంటి కుయుక్తితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కులాల మధ్య గొడవలు పెడుతూ విషం చిమ్ముతా ఉంది. మొన్న కైకలూరు నియోజకవర్గంలో సాక్షాత్తు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి పేడ పూసి అక్కడ కులాల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పని చూశారు. ఎందుకనంటే దాని తర్వాత రోజే వంగవీటి మోహన్ రంగా గారి అబ్బాయి వంగవీటి రాధాకృష్ణ గారు కొన్ని విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి వెళ్తా ఉన్నారు, ఇదే కరెక్ట్ టైం అని చెప్పని అక్కడ అదునుగా చూసుకుని గొడవ పెట్టాలని చెప్పని చూశారు. మళ్ళా గుడివాడ నియోజకవర్గంలో బీసీలకి అన్నదమ్ముల్లాగా, ఎందుకంటే గుడివాడ నియోజకవర్గంలో బీసీలు అంటే యాదవ సామాజిక వర్గాలు, గౌడ సామాజిక వర్గాలు, అలానే మిగతా బీసీ ఉపకులాలు అందరూ కూడా ఓసీ కమ్యూనిటీలు, కాపులు, కమ్మవారు, రెడ్లు అందరూ కూడా అన్నదమ్ముల్లాగా ఇక్కడ మేము కలిసిమెలిసి ఉంటారు. అలాంటి చోట ఇక్కడ బీసీలకి నూను కాపులకి అలానే ఓసీ కేటగిరీ సంబంధించిన వాళ్ళకి గొడవ పెట్టాలని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తే దాన్ని తన్ని తరిమేశారు గుడివాడ నుంచి. ఎవరిని? ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఆర్టిస్టు, ఒక కృష్ణా జిల్లాలో ఒక పేరు మోసిన ఆర్టిస్ట్, జగన్ యాక్షన్ అనగానే ఇక్కడ తన రియాక్షన్ మొదలుపెట్టేటువంటి ఒక ఆర్టిస్ట్ ఒకడు ఉన్నాడు. అతని గాడి పేరు పేర్ని నాని. అతని పేరు పేర్ని నాని. ఆ పేర్ని నాని ఏం చేస్తాడంటే ఎక్కడన్నా ఏదన్నా గొడవ జరగగానే ముందు ఒక మాజీ మంత్రిగా ఉన్నాడు, ఒక 2 సార్లు శాసనసభ్యుడిగా చేశాడు. బందర్ ప్రజానీకం దౌర్భాగ్యం అనమాట. అతన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకోవటం, మళ్ళీ మంత్రిగా అతనికి ఇవ్వటం బందర్ ప్రజానీకం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అనమాట. సరే చేశాడు. అలాంటి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఏం చేయాలి? గొడవ పడినటువంటి వ్యక్తుల్ని సముదాయించాలి, సర్ది చెప్పాలి. దాన్ని వదిలేసేసి ఏంటి పేరు నాని మాట్లాడుతా ఉన్నావు నువ్వు, ఏం మాట్లాడుతా ఉన్నావు పేరు నాని నువ్వు? నిన్ను ఇదే గొడవ పెడదామని చెప్పని గుడివాడ నియోజకవర్గం వస్తే ఇక్కడ ఉన్నటువంటి అన్య మతస్థులు అందరూ, అన్న కులస్తులు కూడా కలిసి నువ్వు చెప్పే గౌడాస్, నువ్వు చెప్పే యాదవాస్, నువ్వు చెప్పే కాపు సామాజిక వర్గం, నువ్వు చెప్పే చౌదరి సామాజిక వర్గం, నువ్వు చెప్పే ఎస్సీ సామాజిక వర్గం, నువ్వు వేలు పెట్టి చూపించే ఎస్సీ ఎస్టీ మైనార్టీ సామాజిక వర్గాల వాళ్ళు నిన్ను ఇదే కులాల మధ్య గొడవ పెడదామని చెప్పిన గతంలో గత 6 మాసాల క్రితం నువ్వు గుడివాడలో ప్రయత్నం చేస్తే ఏం చేశారు నిన్ను? శ్మశానాలు, మురుక్కాల వల్ల నువ్వు ప్యాంటు ఎగ్గొట్టుకుని పారిపోయే విధంగా తన్ని తరిమేశారా లేదా నిన్ను? నిన్ను గొడవ పెడదాం, కులాల మధ్య గొడవ పెడదాం, రాజకీయ లబ్ధి పొందుదామని చెప్పని వస్తే నిన్ను శ్మశానాలకు అడ్డం పడి మురుక్కాల వరకే ప్యాంటు ఎగ్గొట్టుకుని మరి ఉరికి మరి పారిపోయిన సందర్భాన్ని 6 నెలలు కూడా గడవలేదు కదా పేర్ని నాని. మళ్ళీ నువ్వు బందర్లో మొదలెట్టావు.